వైసీపీ ఘోర పరాజయం పాలే 17 నెలలు పూర్తవుతుంది. ఈ 17 నెలల్లో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు వచ్చిందా అంటే రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం రాలేదనే చెప్తున్నారు. మరో 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందనే ధీమాతో ఉన్నారు తప్ప, Jagan 2.0 ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్తున్నారు తప్ప రీలేజ్ అవ్వట్లేదు అనే చర్చ అయితే నడుస్తుంది. అంతేకాదు, ఈ రీలేజ్ అవ్వకపోవడంతో క్యాడర్ కూడా దూరం అవుతుంది అనేది ఒక వర్గం చెప్తున్నమాట. మళ్ళీ ఎన్నికల్లో గెలుస్తాం అనే ధీమా ఉండడం తప్పేం లేదు. కాకపోతే ఇప్పుడు వైసీపీ అధినేత తీసుకుంటున్న నిర్ణయాల వల్ల క్యాడర్ సంతృప్తిగా లేరు అనే టాక్ కూడా వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వంతో పోరాడుతున్న తమకు సరైన గుర్తింపు దక్కడం లేదనే భావన ఎక్కువ మందిలో ఉందట. గత ఎన్నికల్లో ఓటమి వల్ల నిస్తేజంగా మారిన క్యాడర్ను పునరుత్తేజం చేయడంతో పాటు వచ్చే ఎన్నికల్లో బలమైన పునాదులు నిర్మించాలని భావిస్తున్న వైసీపీ అధినేత Jagan ఇటీవల పార్టీలో కొన్ని నియామకాలు అయితే చేపడుతున్నారు. గ్రామ మండల స్థాయి కమిటీలను నిర్మించడంతో పాటు పార్టీ అనుబంధ విభాగాల్లో పదవులను కూడా భర్తీ చేస్తున్నారు. అయితే పార్టీ కమిటీలపై అధిష్టానం ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటుందని క్షేత్రస్థాయిలో కార్యకర్తల మధ్య చర్చ జరుగుతోంది. నియోజకవర్గ నేతలకు దగ్గరగా ఉన్న వారికే పదవులు, గుర్తింపు దక్కుతుంది. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వారికి అన్యాయమే జరుగుతోంది అనేది వాళ్ళ నుంచి వినిపిస్తున్న మాట. వైసీపీలో తాజాగా భర్తీ చేసిన పార్టీ పదవుల్లో ఇటీవల కేసులు ఎదుర్కొంటున్న ఏ ఒక్కరికి చోటు దక్కలేని విషయాన్ని ఈ సందర్భంగా చాలా మంది ఎత్తి చూపిస్తున్నారట. ఫ్రంట్ వారియర్స్గా ఉంటూ పార్టీ కోసం కేసులు ఎదుర్కొంటున్న వారిని యథావిధిగా తొక్కేస్తున్నారు. ముఖ్యంగా నేతల కోటరీకి దగ్గరగా ఉన్న వారికి పదవులు వస్తున్నాయని కొంతమంది తర్జన భర్జన పడుతున్నారు, బయటికి చెప్పుకోలేకపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధమైన నిర్లక్ష్యం చేశారు. పార్టీని గెలిపించిన నేతలను, కార్యకర్తలను కాదని వాలంటీర్లపై అప్పట్లో ఆధారపడడం Jagan తగిన మూల్యం చెల్లించుకున్నారని కొంతమంది గుర్తు చేస్తున్నారట. ఇప్పుడు కూడా పోరాడే వారిని పక్కన పెట్టి కేవలం షో చేసే వారిని అందలం ఎక్కించే నిర్ణయాలు తీసుకుంటున్నారని కొంతమంది కార్యకర్తలు ఆరోపిస్తున్నారట. వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ కేడర్లో ఉత్తేజం తెచ్చేలా ఆ పార్టీ వ్యవహరించింది. ఎక్కువ కేసులు ఉన్నవారిని గుర్తించి పదవులు ఇస్తామని హామీ ఇచ్చిందని, అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాతే ఆ హామీ కట్టుబడి పనిచేస్తుందనేది వైసీపీ కార్యకర్తలు గుర్తు చేస్తున్నారట. కానీ తమ పార్టీలో ఎలాంటి పరిస్థితి కనిపించట్లేదు అని చెప్తున్నారు. కష్టపడి పనిచేసే తత్వం ఉన్నవారిని ప్రోత్సహించకుండా పార్టీని బలోపేతం చేయడం ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు. తమ అధినేత మారలేదని చెప్పేందుకు తాజా నియామకాలే నిదర్శనం అంటున్నారు. పార్టీలో ఏం జరుగుతుందో అధినేత ప్రత్యేకంగా తెలుసుకోవాలని చెప్తున్నారు. నియోజకవర్గ నేతలు ఇచ్చిన సమాచారంపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉండదని కూడా చెప్తున్నారు. ఇదంతా ఎందుకు వస్తుంది అంటే అసలు కారణం ఈయన ఎప్పటికీ కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్ళకపోవడం, ఎప్పటికీ కూడా కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించకపోవడం, కార్యకర్తతో మీ Jagan అన్న కార్యక్రమం పెడతానని చెప్పి కనీసం వాళ్ళతో చర్చించకపోవడం, ఒకసారి వాళ్ళ మనసులో ఉన్న ఆవేదనని, బాధని ఒకసారి ఆయన ముందు దించేసుకుంటే ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఆ అవకాశం ఇవ్వట్లేదు. 17 నెలలు అయిపోతుంది ప్రతిపక్షంలోకి వచ్చి. కళ్ళు మూసుకుంటే ఇంకో 3 ఏళ్ళు దాటితే మళ్ళీ పార్టీ మారుతుందా, అధికారంలోకి వైసీపీ వస్తుందా లేదా అనేది పక్కన పెడితే ఎన్నికలు అయితే మాత్రం వస్తాయి. అప్పుడు మళ్ళీ Jagan గెలిస్తే ఓకే, లేకపోతే ఏంటి పరిస్థితి అనేది వీళ్ళ ఆవేదన.